Hi, hello, నమస్తే. Welcome to Rameshwari Silks, a complete house of wedding collections. మన దగ్గర బ్రైడల్ కలెక్షన్స్లో ఎక్సలెంట్గా కొత్త కొత్త మోడల్స్ అన్నీ కూడా రెడీగా ఉంటాయి. వీటితో పాటుగానే అంటే బ్రైడల్ కలెక్షన్ కోసం ఒక మంచి డెస్టినేషన్ చూస్తున్నట్లయితే మీకు ఇది మంచి స్పాట్ అవుతుంది. వీటితో పాటుగా పెట్టుబడి చీరలు కావచ్చు, రెగ్యులర్ వేర్ శారీస్ కావచ్చు, ఫ్యాన్సీ కావచ్చు, డిజైనర్ వేర్ శారీస్ అయినా ఇటువంటివన్నీ కూడా మన దగ్గర హోల్సేల్ ప్రైసెస్లోనే అవైలబుల్గా ఉంటాయి. వీటితో పాటుగా kurtis, dresses, lehengas, petticoats, blouse pieces ఇలా what not అండి, నైటీస్తో పాటుగా అన్ని రకాలు కూడా అవైలబుల్గా ఉంటాయి. మన స్టోర్కి విజిట్ చేసినట్లయితే కనుక. ఆన్లైన్ ద్వారా అయితే నేను మ్యాక్సిమం శారీస్, రెగ్యులర్ వేరు, అలాగే పార్టీ వేరు ఈ శారీస్ని కవర్ చేస్తూ ఉంటాను. నేరుగా విజిట్ చేస్తే మీకు డెఫినెట్గా ఈ కలెక్షన్ అంతా కూడా మంచి ప్రైజెస్లో అంటే హోల్సేల్ ప్రైజెస్లోనే తీసుకోవచ్చు. ఇలా ఆన్లైన్లో తీసుకునే వాళ్ళు కూడా సింగిల్ శారీ ఆర్డర్ చేసినా అది హోల్సేల్ ప్రైస్లోనే ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరైతే రామేశ్వరి సిల్క్స్కి నేరుగా విజిట్ చేసి స్టోర్కి ఇక్కడున్న మీకు నచ్చిన వీటిని కొనుక్కోవాలనుకుంటున్నారో సింగిల్గా అయినా కూడా పర్చేస్ చేయొచ్చండి. అన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్లోనే అవైలబుల్గా ఉంటాయి. వారి కోసం అడ్రస్ చెప్తున్నాను, ఒకసారి నోట్ చేసుకోండి. Rameshwari Silks, Habsiguda, street number 8, VV Nagar, beside lane, Spencer super market. తప్పకుండా విజిట్ చేయండి. ఇంకా ఈరోజు నేను చూపిస్తున్న కలెక్షన్ వచ్చేసి ఇది చాలా లైట్ వెయిట్లో వచ్చిన ప్యూర్ kanchipattu sarees. ప్యూర్ kanchipattu మనకి కొంచెం వెయిట్ అనిపిస్తూ ఉంటాయి కదా, కానీ ఈ మోడల్స్ ఏంటంటే లైట్ వెయిట్లో డిజైన్ చేశారు. శారీ అంతా కూడా మనకి లెవెండర్ కలర్ అండ్ కాంట్రాస్ట్ వచ్చేసి గ్రీన్, చాలా క్లాసీ కాంబినేషన్ తీసుకున్నారు. మీకు కొత్త కలర్స్ ఏమైనా ట్రై చేయాలంటే కాంబినేషన్స్ మీరు ఇలాంటి దానికి వెళ్ళొచ్చు. కింద బోర్డర్ చూసారు కదా, ఆల్మోస్ట్ ఒక 12 ఇంచెస్ 13 ఇంచెస్ వరకు ఉంటుంది. చాలా బిగ్ బోర్డర్ ఇచ్చారు. అందులో కూడా చాలా వేరియేషన్స్ ఇవ్వడం జరిగింది. తర్వాత శారీ అంతా చూసినట్లయితే కనుక ఇలాగా జరీ కూడా మీకు ఎక్కడా మిస్ అవ్వదండి. త్రూ అవుట్ శారీ అంతా కూడా ఇలాగా బ్రోకెట్ స్టైల్లో కంటిన్యూ ఉంటుంది. ఆల్ ఓవర్ పైన ఒక సింపుల్ స్మాల్ బోర్డర్ ఇచ్చారు కాంట్రాస్ట్లోనే. ఇది ఫ్రంట్ లుక్. మీకు ఫ్రంట్ లుక్ చాలా గ్రాండ్గా ఉంది కదా, ఎక్కడ ఆ గ్రాండ్నెస్ అనేది మిస్ అవ్వకుండా. ఇదేమో పళ్ళు, పళ్ళు కూడా కాంట్రాస్ట్ గ్రీన్ కలర్లోనే ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలాగా మిడిల్ పార్ట్ అంతా ప్లెయిన్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్స్ కంటిన్యూ అవుతున్నాయి. మీరు ఒక మంచి ఎల్బో స్లీవ్స్లో ప్యాటర్న్ పెట్టించుకున్న, వర్క్ చేయించుకున్న చాలా బాగుంటుంది. అండ్ మెటీరియల్ కూడా చాలా సపోర్టివ్గా స్ట్రాంగ్గా ఉంటుంది. శారీ ప్రైస్ వచ్చేసి 7806 రూపీస్ మాత్రమే. చూసారు కదా ఎంత రీజనబుల్గా ఉందో హోల్సేల్ ప్రైస్. ప్యూర్ kanchipattuలో లైట్ వెయిట్లో చూసారు ఇది. ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయండి, వన్ బై వన్ చూద్దాం. ఇప్పుడు మరొక కాంబినేషన్లో చూస్తున్నారు. ఇదంతా కూడా మంచి గ్రీన్ కలర్లో ఉంది. కాంట్రాస్ట్ వచ్చేసి డార్క్ వైన్ కలర్ తీసుకున్నారు. ఇక్కడ మీరు ఆల్ ఓవర్ డిజైన్ ఏంటంటే చేంజ్ అవుతూ ఉంటుంది లైట్గా. అయితే మరీ బిగ్ ఫ్లవర్స్ అలాంటి డిజైన్ రాలేదు, కానీ మీడియం సైజ్లోనే వచ్చిన డిజైన్. కింద బోర్డర్ కూడా మీకు బిగ్ బోర్డర్ కాన్సెప్ట్ వస్తుంది. సో ఇది మనకి పైన బోర్డర్ వస్తుంది, చిన్న బోర్డర్, కడ్డీ బోర్డర్ స్టైల్ తీసుకున్నారు. ఓవరాల్గా అయితే మాత్రం మంచి కాంట్రాస్ట్ డిజైన్ చేశారండి. Green with dark wine pink ఇచ్చారు. మరొక శారీ, ఇది కొంచెం పేస్టల్ షేడ్లోకి వస్తుంది. చాలా డిఫరెంట్ కలర్ ఇది, పేస్ట్లో లైట్ షేడ్. దీనికి కాంట్రాస్ట్ వచ్చేసి ఇప్పుడు అందరికీ ఫేవరెట్ ఇది పర్పుల్ కలర్ కాంట్రాస్ట్ ఇచ్చారు. బార్డర్ బిగ్ బార్డర్ కాన్సెప్ట్, ఇదంతా కూడా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. పైన బోర్డర్ సిల్వర్ జరీ కాంబినేషన్లో తీసుకున్నారు. ఇది చాలా మంది ఫేవరెట్ రెడ్ అండి. ఇది కుంకుమ అలా ఆస్పీషియస్గా కూడా ఫీల్ అవుతారు, శుభప్రదంగా ఉంటుందని. ఈ రెడ్ కలర్ మీద కూడా మనకి సిల్వర్ జరీతో ఒక ఫ్లోరల్ డిజైన్ ఇవ్వడం జరిగింది. కింద బార్డర్ కూడా బిగ్ బార్డర్ కాన్సెప్ట్ వచ్చింది. కాంట్రాస్ట్ గ్రీన్ కలర్, కల్నేత ఉంది కాబట్టి లైట్గా రెడ్ మిక్స్ అవుతున్నట్లు ఉంటుంది, కానీ గ్రీన్ కలర్ కాంట్రాస్ట్ తీసుకున్నారు ఇది. సో ఇది పైన బార్డర్ వస్తుంది. త్రూఅవుట్ శారీ అంతా కూడా మనకి డిజైన్ కంటిన్యూ అవుతుంది, జరీ వర్క్. కంచిపట్టులో లైట్ వెయిట్లో మరొకటి చూస్తున్నాము. ఈ మోడల్ వచ్చేసి మనకి ఇంకా కొంచెం లైట్ వెయిట్ అనిపిస్తుంది. దాంతో పాటుగా ఏంటంటే డిజైన్ మోడరేట్గా ఉంటుంది, మరీ హెవీగా కాకుండా అలాగని మరీ తక్కువ కాకుండా మోడరేట్గా తీసుకున్నారు, మీడియంగా. పైన border contrast green colour with golden zari. Sari అంతానేమో చిన్న చిన్న బుటీస్ వస్తాయి విత్ జరీ వీవింగ్ బుటీస్. కింద బార్డర్ దీనికి బాగా హైలైట్, ఎందుకంటే బిగ్ బార్డర్ కాన్సెప్ట్ తీసుకున్నారు. ఒక 15 ఇంచెస్ వరకు ఉంటుంది. దీంట్లో కూడా వేరియేషన్స్, ఒక సైడ్ అంతా గోల్డెన్ కడ్డీ బార్డర్, ఇంకొక సైడ్ అంతా ఒక బంచెస్ లాగా తీసుకున్నారు జరీ వీవింగ్ తో. గ్రీన్ కాంట్రాస్ట్ ఇక్కడ మనకి బాగా తెలుస్తుంది. శారీ అంతా కూడా కొంచెం డార్క్ బ్లూ కలర్ లో ఉంటుంది. ఇది ఫ్రంట్ లుక్. చాలా మంచి కాంబినేషన్ అండ్ చాలా అందంగా ఉంది, బ్యూటిఫుల్ గా ఉంది. ఇది కాంట్రాస్ట్ పళ్ళు, దాని మీద అంతా ఎక్కువ జరీ ఇచ్చారండి, చాలా గ్రాండ్ గా. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, గ్రీన్ కలర్ కాంట్రాస్ట్. ఈ బార్డర్ కంటిన్యూ అవుతుంది. మంచి వర్క్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. సో ఇంత బ్యూటిఫుల్గా ఉన్న ఈ లైట్ వెయిట్ కంచిపట్టు శారీ ప్రైస్ వచ్చేసి 4566 రూపీస్. మరి ఇందులో కలర్స్ ఉన్నాయి, లైట్గా డిజైన్ చేంజ్ అవుతుంది, వన్ బై వన్ చూపించేస్తాను. యాక్చువల్లీ డిజైన్స్ ఏమేనండి, కాంబినేషన్స్ మాత్రం మారే చూడండి. ఇది వచ్చేసి మనకి సెంపంగి గ్రీన్ అలాంటిది తీసుకున్నారు, డార్క్ మెహందీ గ్రీన్. అండ్ దీనికి కాంట్రాస్ట్ ఏమో పర్పుల్ కలర్ వచ్చింది పైన బోర్డర్. 4566, 4566 పడుతుంది. మరొకసారి ఇది lavender with contrast green colour ఇచ్చారు. బిగ్ బార్డర్ కాన్సెప్ట్ లోనే వస్తాయి సారీస్ అన్ని. పైన బార్డర్ మాత్రం ఇలా సింపుల్ ఉంటుంది. మంచి కలర్ కాంబినేషన్స్. గ్రీన్స్ కొంచెం ఎక్కువ యాడ్ చేశారు, ఎందుకంటే ఇప్పుడు శ్రావణ మాసం అంతా గ్రీన్, రెడ్ ఇలాంటి కాంబినేషన్స్ ని చాలా శుభప్రదంగా భావిస్తారు. ఇప్పుడు complete green colour with contrast purple colour చూస్తున్నారు బార్డర్. ఈసారి ఈ కలర్ కూడా చాలా బాగుంటుందండి, అందరికి ఈజీగా సెట్ అయ్యే కలర్ గ్రీన్. ఇది మీరు చూడొచ్చు క్లియర్ గా. డిజైన్ కూడా బాగా తెలుస్తూ క్లియర్గా ఉంటుంది. చిన్న చిన్న బూటీస్ రావడం వల్ల నీట్గా ఉంటుంది. ప్లస్ ఈ బిగ్ బోర్డర్ రావడం వల్ల ఏంటంటే మనకి గ్రాండ్నెస్ కూడా బాగా తెలుస్తూ ఉంటుంది. కాంట్రాస్ట్ బ్లౌజు, పళ్ళు వస్తాయి అన్ని శారీస్కి. 4566 రూపీస్. ఇప్పుడు మనం లైట్ వెయిట్ ఉప్పాడలో చూస్తున్నామండి పట్టు శారీస్. లైట్ వెయిట్ ఉప్పాడ పట్టు శారీస్. చాలా మందికి ఉప్పాడ పట్టు శారీస్ అంటే ఫేవరెట్. అందులో కొత్త మోడల్ ఇది, లేటెస్ట్ డిజైన్. ఇది చూసినట్లయితే శారీ కలర్ మనకి లావెండర్ శారీ అంతా ఇచ్చారు. బోర్డర్స్ మాత్రం కాంట్రాస్ట్ బ్లూ కలర్ ఇచ్చారు. ఆ బోర్డర్స్ కూడా కొంచెం యూనిక్ గా డిజైనర్ స్టైల్లో తీసుకున్నారు చూడండి. ప్లెయిన్ బ్లూ కలర్ పైన కాంట్రాస్ట్ బార్డర్. శారీ అంతా ఏమో చిన్న చిన్న గోల్డెన్ వీవింగ్ బుటీస్ ఇచ్చారు, జరీ వీవింగ్ బుటీస్. శారీ అంతా ఇలా కంటిన్యూ అవుతాయి. కింద బోర్డర్ దగ్గరకు వచ్చేసరికి ఏమో చెక్స్ గోల్డ్ కలర్తో చాలా డిఫరెంట్గా ఉంటుంది. మీకు చూడగానే చాలా యూనిక్గా కొత్తగా కనిపిస్తుంది ఒక డిజైనర్ స్టైల్లో. ఇదేమో పళ్ళు, పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఉంది, చాలా గ్రాండ్గా రిచ్గా ఇచ్చారు మొత్తం జరీతో. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇది వస్తుందండి, ప్లెయిన్ వస్తుంది మాక్సిమం. ఇక్కడ లైన్స్ మాత్రం ఏంటంటే బోర్డర్ ప్లేస్లో కంటిన్యూ అవుతున్నాయి. మంచి వర్క్ ఏదైనా చేయించుకున్న డిజైనర్ ప్యాటర్న్ పెట్టించుకున్నా చాలా బాగుంటుంది. ఈ బ్యూటిఫుల్ శారీ ప్రైస్ వచ్చేసి 5676 రూపీస్ పడుతుంది. ఇందులో కలర్స్ ఉన్నాయి, మంచి కాంబినేషన్స్ ఇప్పుడు చూసేద్దాం. ఇది మరొక కాంబినేషన్. ఇక్కడంతా లావెండర్ కలర్, మనకి కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్కి వస్తుంది. శారీ అంతా వచ్చేసి ఇలాగా కల్నేత షేడ్ ఉంటుంది, కానీ మోస్ట్లీ ఏంటంటే ఒక లైట్ గ్రీన్ కలర్ తీసుకున్నారు. గ్రీన్ కలర్ శారీ అంతా ఉంటుంది. ఇప్పుడు మీకు శారీ కాంట్రాస్ట్ పళ్ళు వచ్చేసి మంచి పర్పుల్ కలర్ అండి, మెజెంటా పింక్ ఆ షేడ్లోకి వస్తుంది. ఇదేమో పళ్ళు చాలా రిచ్గా ఉంది. శారీ అంతా కలరు ఇది మాత్రము కాస్త డిఫరెంట్ ఆనియన్ పింక్లో ఒక పేస్టల్ షేడ్ లాగా చాలా డిఫరెంట్గా ఉంది. ఒక ఇంగ్లీష్ కలర్ ఇది, చాలా మంచి కాంబినేషన్. కాకపోతే రెండు కొంచెం సిమిలర్గా దగ్గరగా ఉండే కలర్ కాంబినేషన్లే తీసుకున్నారు. ఇప్పుడు మనం మెజెంటా పింక్ కాంట్రాస్ట్లో పళ్ళు చూస్తున్నాము. బ్లౌజ్ కూడా ఇదే కలర్ వస్తుంది, మెజెంటా పింక్. దీనికి కాంట్రాస్ట్ శారీ అంతా మాత్రం ఇలాగా మెయిన్ బేస్ వచ్చేసి గ్రీన్ కలర్, డార్క్ బాటిల్ గ్రీన్కి దగ్గరలో ఉంది ఇది. ఈ కలర్ శారీ వస్తుంది. గ్రీన్స్ ఎక్కువగా ప్రిఫరబుల్ ఈ శ్రావణ మాసం అంతా. సో అందుకే మీకు పట్టు శారీస్లో కలెక్షన్స్ చూపిస్తున్నాను. ఈ శారీస్ అంటే ఉప్పాడ లైట్ వెయిట్ పట్టులో ఈ వెరైటీని చూసారు కదా, ఇందులో కలర్ కాంబినేషన్స్ చూసారు. ఇప్పుడు నేను చూపించినట్లుగా డిజైనర్ స్టైల్లో డిఫరెంట్గా వచ్చాయి. 5676 రూపీస్ పడుతున్నాయి ఈ శారీస్. సో చూసారు కదండి, ఈ ఎపిసోడ్లో మీరు మూడు రకాల పట్టు చీరలు చూసారు. మీకు నచ్చిన కాంబినేషన్ని, నచ్చిన వెరైటీని మీరు ఆప్ట్ చేసుకోవచ్చు. సింగిల్ శారీ ఆర్డర్ చేసినా కూడా మీరు ఆన్లైన్ ద్వారా మా హోల్సేల్ ప్రైజే అప్లికేబుల్ అవుతుంది. ఇలా కాకుండా ఇంకా నేరుగా విజిట్ చేసి ఇక్కడ ఉన్న హ్యూజ్ కలెక్షన్ చూసి మీకు నచ్చిన వాటిని తీసుకోవాలనుకుంటే కనుక not only పట్టు శారీస్ అండి, ఇక్కడ రెగ్యులర్ వేర్ శారీస్, అలాగే party wear sarees, designer collection, kurtis, dresses, lehengas, వీటితో పాటుగానే మీకు రెగ్యులర్గా ఇంట్లో అవసరమయ్యే నైటీస్, పెట్టికోట్స్, బ్లౌజ్ పీసెస్ ఇలా అన్ని రకాలు కూడా అవైలబుల్గా ఉంటాయి. కొత్త కొత్త మోడల్స్ అన్నీ ఎప్పటికప్పుడు మీకు ఇక్కడ స్టోర్లో ఉంచడం జరుగుతుంది. కాబట్టి నేరుగా విజిట్ చేయండి, మీకు ఇంకా ఎక్కువ కలెక్షన్ బాగా నచ్చుతుంది, పర్చేస్ చేసుకుని వెళ్ళొచ్చు హ్యాపీ కస్టమర్ లాగా. మరి అడ్రస్ చెప్తాను, నోట్ చేసుకోండి. Rameshwari Silks, Habsiguda, street number 8, VV Nagar, beside lane Spencer super market. తప్పకుండా విజిట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరిన్ని బ్యూటిఫుల్ శారీస్ మీ ముందుకు తీసుకొచ్చేస్తాను. బాయ్.